సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam Mirchi market. ఈరోజు తేదీ డిసెంబర్ 3వ తారీఖు, బుధవారం. ఈరోజు బుధవారం రోజున కొత్త మిర్చి తాలు, కొత్త మిర్చి ధర ఎంత పోయింది ఈ వీడియోలో మనం చూద్దాము. ఈరోజు మార్కెట్ అయితే స్లోగా ఉందండి. అంటే స్లో అంటే ముహూర్తపు రేట్లు అయితే ముహూర్తానికి కొనే వాళ్ళు అయితే ఎవరు నాకు కనబడలేదు మార్కెట్లో. నిన్నటి మీద కూడా ఈరోజు మార్కెట్లో అయితే రేట్లు అయితే చాలా డౌన్గా ఉన్నాయి. ఒకసారి చూద్దాం క్వాలిటీ పరంగా మార్కెట్ ధర ఎంత అనేది. సో ఈరోజు కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి రావటం జరిగింది. ఈరోజు కూడా ఒక 80 బస్తాల వరకు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి రావటం జరిగింది. నిన్నైతే 16,529 రూపాయలు హై రేట్ అయింది మన ఖమ్మంలో కొత్త మిర్చి అనేది. ఈరోజు ఎంత అయితే చూద్దాము. ఒక 70 బస్తాల నుంచి 80 బస్తాల వరకు వచ్చినాయి మార్కెట్లో కొత్త మిర్చి అనేది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూసినాక మనం రైతులతో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ఈ రెండు బస్తాలు కొనుగోలు అయిపోయినాయి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. 14,000 రూపాయలు రెండు బస్తాలు. ఇది 14,000 రూపాయలు. సో ఇది వచ్చేసి 11,400 రూపాయలు. ఒకసారి క్వాలిటీ చూడండి. కొత్త తాలు 8,000.
నంబర్ చోళ చేస్తాడు.
అన్న, ఎంత అయింది అనేది? 12,100. సో ఇది ఇంకో లాటు. అన్న, ఎంత అయింది ఇది? 14,125 రూపాయలు.
మంచి పడేటట్టుగా.
సో ఇదైతే 13,000 రూపాయలు అంట. ఒకసారి చూడండి,
అవును.
మాట్లాడుకుంటుండు మేరం.
తీసుకోండి. 13,000. సో ఇవి వచ్చేసి 13,500 రూపాయలు. ఇవి వచ్చేసి మిక్సింగ్ టైప్ ఉంది. తాలు వచ్చేసి 9,000 అయినాయి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. 13,500. ఇది 9,000 రేట్ అయిపోయింది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి.
కుట్టు.
12,500 రూపాయలు.
సో ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. 13,600. సో ఈ తాలు 9,000, 9,000 ఫుల్ డ్రై ఉంది, 9,000. సో ఇది పెద్ద లాట్ అండి. ఇది 8,714 రూపాయలు ఉంది. 8,714 రూపాయలు. 8,714. సో మార్కెట్ మొత్తంలో గాను ఈరోజు కొత్త మిర్చిలో టాప్ రేట్ ఏదైనా ఉందంటే ఈ లాటేనండి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. కాయ డ్రై ఉంది, బాగుంది ఇది ఈరోజు. రైతు వచ్చేసి ఆయన అని చెప్పుకోవచ్చు. 16,000 రూపాయలు అయింది మార్కెట్లో టాప్ రేట్ ఈరోజు కొత్త మిర్చి ఇదే. మిగతా అన్ని 13,000, 12,000, 14,000 ఆ విధంగా అయితే ఇదే 16,000 రూపాయలు రేట్ అయింది. ఒక 4 బస్తాల, 3 బస్తాలు ఉన్నాయి. 3 బస్తాలు మంచి, ఒకటి తాలు. నమస్తే అన్న, ఏ ఊరు అన్న మంది?
మాది లెక్కదండ కూసుమంచి.
లోకితండ, కూసుమంచి మండలం. ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం?
4 ఎకరాలు అయితే 1 ఎకరం చచ్చిపోయింది.
ఎకరం చచ్చిపోయిందా? ఈరోజు ఎంత అయింది మన రేటు?
16,000 అయింది.
16,000. ఎలా ఉన్నాయి తోటలు మొత్తం అన్న మన చుట్టుపక్కల?
తోటలు ఏం లేవు ఈ సంవత్సరం. ఉన్నోడు ఏమున్నాయి, లేనోడు ఉన్నోడు రాజులు, లేనోడు గుండు గీసుకోడు.
అంతేనంటవా? ఓకే అన్నగారు. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మార్కెట్లో ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి అందించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వారు లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. అన్న లైక్ చేయడం మర్చిపోద్దు ప్లీజ్ బ్రదర్.